సో ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మనం ఏదైనా జయించవచ్చు. అందువల్ల ఈ కార్యక్రమంలో ఇవాళ మనం కదిరిలో మా Deputy District Transport Officer, Regional Transport Officer, అలాగే రెడ్ క్రాస్ విశ్వనాథ్ గారు, అలాగే స్కూల్స్ యాజమాన్యం వాళ్ళు, అనిల్ వాల్మీకి స్కూల్ యాజమాన్యము, అలాగే కూటగూడ నుంచి మనకు లోకల్గా మనకు అన్ని రకాలుగా ఆదుకునే శంకరన్న కానీ, ప్రతాప్ కానీ, వారి మిత్ర బృందం కానీ, వారందరూ కూడా విచ్చేసినందుకు ధన్యవాదాలు. మరి కొద్దిసేపట్లో మనకు ఆర్టీఓ గారు పవన్ అన్న వస్తా ఉన్నారు. రాగానే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ఒక అరగంటలో ముగించేసిన తర్వాత మీరు డాక్టర్స్ వచ్చి ఉన్నారు, హెల్త్ చెకప్ చేసుకొని అందరూ కూడా చూపించుకున్నాకే పోవాల్సిందిగా కోరుతున్నాము. సాధారణంగా మనకు చూస్తూ ఉంటాం. రవి, ఇదిగో రెండు చైర్లు. ఆ చైర్ తీసుకొచ్చి. రహదారి భద్రత అంటేనే అందరికీ తెలుసు, రహదారి భద్రంగా ఉంటుంది, ఎక్కడికి పోదు. దాన్ని ఉపయోగించుకునే వాళ్ళు జాగ్రత్తగా రహదారి మీద ప్రయాణించడం కానీ చేస్తే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, ఎందుకంటే ఒక ప్రమాదం ఒక కుటుంబాన్ని రోడ్డున పడేస్తుంది కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఒక కుటుంబ పెద్ద ఏదైనా ఇబ్బందుల పాలైతే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునేవాడు ఎవడు ఉండడు. కాబట్టి ఆ ఉద్దేశంతో జాగ్రత్తలు వహించాలా, జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలా అనేసి పలుమార్లు చెప్పుకోవడము. మనం ఒక నెల పాటు జరుపుకునే ఈ సంబరాలను ఒక సంవత్సరం అంతా కూడా మననం చేసుకుంటూ, గుర్తు చేసుకుంటూ, 10 మందికి తెలియజేస్తూ, సో మీరందరూ కూడా సూచనలు పాటించేసి ప్రమాదరహిత మనము, ఎందుకంటే మానవ జన్మ చాలా గొప్పది ఉన్న జన్మలో, ఎందుకంటే మానవుడికి విచక్షణ జ్ఞానం ఉంటుంది, ఏం చేయాలా ఏం చేయకూడదు అనేసి. అలాంటి విచక్షణ ఎప్పుడు కోల్పోతారు? ఆవేశంలో కానీ, ఆలోచన తక్కువైనప్పుడు కానీ, మనలో మనము మందు సేవించినప్పుడు కానీ, ఇలాంటి పరిస్థితుల్లో మనం విచక్షణ కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఆ విచక్షణని కోల్పోకుండా సందర్భోచితంగా పరిస్థితులకు అనుకూలంగా ప్రయాణాన్ని సాగిస్తే క్షేమంగా ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. మీరందరూ వచ్చిన దానికి అందరికీ సొసైటీ వారు, మన విశ్వనాథ్ సార్ గారు మాకు గురుతుల్యులు. అంటే నేను వంగలేను, ఇప్పుడు నాకు సర్జరీ అయింది కాబట్టి సార్కి ఇక్కడి నుంచి పాదాభివందనం చేసుకుంటాము.
సారు కొన్ని ముఖ్య సూచనలు ఇస్తారు.
ఆదేశాల మేరకు మనము జనవరి 16వ తేదీ నుంచి ఈ నెల 15వ తేదీ వరకు భద్రతా మాసోత్సవాలు జరుపుకుంటున్నాము. దీంట్లో మెయిన్గా మన డ్రైవరు సోదరులందరూ కూడా కొన్ని రహదారి నియమ నిబంధనలు నేను చెప్పదలుచుకున్నాను. వాటిని మీరు రోడ్డు మీద వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు వాటిని తూచా తప్పకుండా పాటించడం వల్ల ప్రమాదాలను తగ్గించగలమవుతాము. మెయిన్గా ఈ రోడ్డు ప్రమాదాలు జరగడానికి కారణాలు డ్రైవర్ల అజాగ్రత్త, యాంత్రిక లోపాల వలన, సరైన రహదారులు లేనందువలన మరియు ఇతర రోడ్డు వినియోగదారులు సూచనలు పాటించడం వలన ప్రమాదాలు జరుగుతున్నాయని సర్వేలు చెప్తున్నాయి. మరియు డ్రైవర్ అజాగ్రత్త వల్లనే 85% ప్రమాదాలు జరుగుతున్నాయని సర్వేలు చెప్తున్నాయి. కనుక మనందరం కూడా ఈ నియమ నిబంధనలన్నీ కూడా పాటించవలసిందిగా తెలియజేస్తున్నాను. మీరు ఎప్పుడు కూడా వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు ఎప్పుడు ఎడమ పక్కనే నడపాలను. అదేవిధంగా ఓవర్ స్పీడ్ మీద ఓవర్ స్పీడ్తో డ్రైవ్ చేయకూడదు. అదేవిధంగా మోటార్ సైకిల్ మీద ప్రయాణం చేసేటప్పుడు ఒక్కరు లేదా ఇద్దరు మాత్రమే ప్రయాణం చేయవలెను. వారు కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయవలెను. అదేవిధంగా ఫోర్ వీలర్స్ తోలేటప్పుడు డ్రైవర్లు ఖచ్చితంగా డ్రైవర్తో పాటు సీట్ బెల్ట్, అదేవిధంగా ప్రయాణికులతో పాటు ప్రయాణికులు కూడా తప్పనిసరిగా సీట్ బెల్ట్ ధరించి ప్రయాణం చేసిన యెడల ప్రమాదాలు జరిగినప్పుడు ప్రమాద తీవ్రత తగ్గుతుందని తెలియజేయడం అనేది. మనము ఏదైనా రోడ్ల మీద పోయేటప్పుడు ఇరుకు రోడ్లు, అదేవిధంగా వంతెనలు వచ్చినప్పుడు రహదారి నియమ నిబంధనలు పాటిస్తూ మనము ప్రయాణం చేయడం వల్ల ప్రమాదాలు తగ్గించగలుగుతాము. మరియు తప్పనిసరిగా మనము ట్రాఫిక్ లైన్స్ ఇవన్నీ పాటించి రోడ్డు ప్రమాదాన్ని తగ్గించవలసిందిగా ఇంతకీ తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, మీ అందరికీ, మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంతటితో తెలియజేసుకుంటున్నాను.